ఇలా చూపించాలని నా కథల్లో కానీ సినిమాల్లో కానీ స్త్రీని అసభ్యంగా చూపించడం అది ఉండదుగాక ఉండదండి.
అవును.
దానికి కారణం చలంగారిని నేను చదవడమే, ఇంకేమీ లేదు.
సార్ ఉండదు గాక ఉండదు, అదొక రీజన్. అనదర్ థింగ్, వాళ్ళని మీరు ఒక పర్పస్తో చూపిస్తారు సార్. ఇప్పుడు ఆర్నిథాలజిస్ట్ అన్న ఒక ఉద్యోగంలో ఉన్న ఒక మహిళ 40 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం మీకు ఒక మహిళ ఆ జాబ్ చేస్తుంది అండ్ ఆమె ఎంత పవర్ఫుల్గా ఉంది. ఒక్కదాన్ని నేను వెళ్ళిపోతాను అడవిలోకి అంటుంది, జడవదు, బెదరదు, భయం లేదు, వెరీ కాన్ఫిడెంట్. సో ఈ క్యారెక్టరైజేషన్ ఆఫ్ bhanupriya,
ఆ అమ్మాయి అలాంటి క్యారెక్టరైజేషన్ అవడం వల్లే సత్యనారాయణ గారు పిలిపించి అడవిలో పంపించాడండి. అంత డైనమిక్, జీపు కావాలంటే అక్కర్లేదు నడిచి వెళ్ళిపోతానని.
అత్త నడిచి వెళ్ళిపోతాను, భయం అన్నది ఉంటుంది అంటే because ఆబ్వియస్గా ఉంటుంది, అక్కడ ఎన్నో హత్యలు జరుగుతున్నాయి కాబట్టి ఉంటుంది. బట్ ఆ భయంలో కూడా ఎక్కడ లేని ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం, ఒక తెగింపు, ఒక పట్టుదల, నేను ఎట్లాగన్నా దీన్ని ఛేదించాలి అనే ఒక
అదే తయారు చేసే క్యారెక్టరైజేషన్ అండి అలా ఉంది.
అదే సార్.
సో bhanupriya పేరు ఫస్ట్ వేసానన్నారే, ఇంత చక్కని క్యారెక్టరైజేషన్ అండి తనది, కాబట్టి నేను తన పేరు ఫస్ట్ వేయాల్సి వచ్చాను.
సార్, ఎంతోమంది డైరెక్టర్లు మీ అన్వేషణ సినిమా గురించి నాతో చాలా సందర్భాల్లో మాట్లాడారు. నేను చేసిన ఇంటర్వ్యూలో మీకు నచ్చిన సినిమా ఏంటంటే, ఎస్పెషల్లీ ఈ థ్రిల్లర్ క్రైమ్ జాన్రాలు, హారర్ జాన్రాలు తీసిన డైరెక్టర్లు అయితే our all time favourite is Anveshana అని చెప్పిన డైరెక్టర్లు ఎంతోమంది ఉన్నారు. రామ్ గోపాల్ వర్మ గారు చెప్పారు, సుకుమార్ గారు కూడా ఎన్నోసార్లు ప్రస్తావించారు. ఎప్పుడైనా వీళ్ళు మిమ్మల్ని కలిసారా సార్? మిమ్మల్ని కలిసి డైరెక్ట్గా మీతో చెప్పారా, మీతో పంచుకున్నారా వాళ్ళకి అన్వేషణ అంటే ఎందుకు ఇష్టం, దేనికి ఇష్టం?
ఒక్క రామగోపాల్ వర్మ నాతో పంచుకోవడం జరిగిందండి. అంతేకాకుండా 22 సార్లు చూశాను ఆ సినిమా. అంటే ఆపరేటర్ నీకు ఏమైనా తెలుసా రాము అన్నాను.
<laughs>
కాదండి, నా రూమ్మేట్ సుబ్రహ్మణ్యం అని అతను డైలీ వెళ్ళేవాడు ఆ సినిమాకి, నేను అతనితో పాటు వెళ్ళేవాడిని. అలాగే చూశాను. అయితే నేను వెళ్ళడానికి కారణం ఆ సినిమా బాగుండడం వల్లే వెళ్ళి.